హాయ్ అండి, మనము హ్యాండ్ వాషెస్ కొంటాం కదా. హ్యాండ్ వాషెస్ ఏం చేస్తామంటే మనం దాన్ని నొక్కేటప్పుడు ఎక్కువ ఎక్కువ పడిపోతుంది కదా. అలా ఎక్కువ ఎక్కువ పడిపోయేటప్పుడు చాలా వేస్ట్ అయిపోతుంది. అలా వేస్ట్ అవ్వకుండా నా దగ్గర ఒక టిప్ ఉంది. ఇలా హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదా మనవి, ఆ హెయిర్ బ్యాండ్స్ ఒకటి తీసుకొని ఆ పైప్ దగ్గర మనం ఇలా కట్టేయండి టైట్గా. కట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి, వన్ వన్ డ్రాప్ పడుతుంది చూసారు కదా. అలా మనకి మనీ సేవ్ అవుతుంది, ప్లస్ మనకి కొంచెం కొంచెం డ్రాప్స్ పడతాయి, అది కూడా తొందరగా అయిపోదు. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Hi అండి, ఈరోజు ఇంకో టిప్తో మీ ముందుకు వచ్చేసాను. మనం పప్పు తెచ్చుకుంటాం కదా, ఆ పప్పు ఒక డబ్బాలో వేసిన తర్వాత కొంచెం మిగిలిపోతూ ఉంటుంది. అలా పక్కన పెట్టేస్తే మళ్ళీ కవర్ చేతికి తగిలి ఒలిగిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా బాటిల్ని మనము నేను కట్ చేసుకున్నట్టు కట్ చేసుకొని తర్వాత కవర్ని కొంచెం ముందుకు అలా పెట్టేసుకొని ఆ బాటిల్ కప్పులోంచి మనం ఈ కవర్ని లాగేయాలి. లాగేసిన తర్వాత దానికి మూత పెట్టేయండి. పెట్టేస్తే ఈజీగా చూసారు కదా, అలా దానిపై మూత పెట్టేసుకోవచ్చు. ఇంకా దాన్ని యూజ్ చేసుకోవచ్చు మనం. ఇంకా అది పడిపోయినా సరే ఒలిగిపోదు, ఏముండదు. అలా మనం కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. ఇంకెన్నో టిప్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
టిప్ నెంబర్ త్రీ, మనము టీషర్ట్స్ కానీ ప్యాంట్లు కానీ షర్ట్స్ కానీ ఎప్పుడు మడత పెట్టే విధంగా కాకుండా ఇలాగా కొత్తగా ట్రై చేయండి నేను చెప్పేటట్టు. ఎందుకంటే మన షెల్ఫ్స్ కానీ మన బీరువాస్ కానీ ఏవైనా సరే మనం మడత పెట్టేటప్పుడు ఏవైనా వేరే డ్రెస్ తీసేటప్పుడు కానీ వేరే ప్యాంట్ తీసేటప్పుడు కానీ చేతిలోంచి జారిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా నేను ఈ విధంగా చేసేటట్టు మీరు ఫోల్డ్ చేసి ఆ టీషర్ట్ని లాక్ చేసేస్తే మీకు ఆ టీషర్ట్ అనేది మరి కిందకి జారిపోకుండా ఉంటుంది. అలాగే మనకి షెల్ఫ్స్ అండ్ మనకి బీరువాలు కూడా చాలా నీట్గా ఉంటాయి, చాలా ప్లేస్ కూడా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను.
హాయ్ అండి, ఇలా మనకి గ్లాసెస్ కానీ ప్లేట్స్ కానీ లేదంటే ఏవైనా గిన్నెలు కానీ ఇరుక్కుపోతూ ఉంటాయి కదా. అలా ఇరుక్కుపోయినప్పుడు ఈ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఏదైనా ఆయిల్ పర్వాలేదు, కొంచెం ఆయిల్ ఆ ఇరుక్కుపోయిన ప్లేసుల్లో కొంచెం కొంచెం పోయండి. పోసిన తర్వాత చిన్న చిన్న డ్రాప్స్ పోసిన తర్వాత మీరు కొంచెం దాన్ని గట్టిగా తిప్పండి. ఇలా తిప్పేసరికి మీరు ఆయిల్ జిడ్డుకి అది ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ రాలేని పక్షాన మీరు కొంచెం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టినా ఆ ఆయిల్ కిందకి జారిన తర్వాత మీరు తిప్పితే వచ్చేస్తుంది. Thank you for watching. Subscribe చేసుకోండి.